హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel V L family vlogs అండి. కార్తీక మాసం పోలి పాడ్యమి శుభాకాంక్షలు అండి. అందరూ కూడా ఈ కార్తీక మాసం ఎంతో సంతోషంగా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. నేను కూడా ఈ ఇయర్ చాలా బాగా చేసుకున్నాను. ప్రతి దానికి దేనికి కుదరకుండా లేదు, అన్ని దానికి కుదిరాయి. నేను కార్తీక మాసం, కార్తీక పౌర్ణమి అన్నీ చేసుకున్నానండి. ఇంకా పొద్దున నైట్ ఏమో అన్ని పనులు ముగించుకుని పడుకున్నాను. తర్వాత ఎడిటింగ్ చేయాలి కాబట్టి కొంచెం లేట్ అయింది పడుకోబోతికి. ఇంక తర్వాత మార్నింగ్ త్రీకి లేసాను. త్రీ త్రీకి లేచిన తర్వాత అలా కొంచెం బద్ధకం ఉండి త్రీ ఫార్టీ ఫైవ్ అయిపోయింది అలాగ లేకపోతికి. ఇంక సరిపోయింది. ఇంకా తర్వాత లేచిపోయి రెడీ రెడీ అయిపోయి ఇల్లు గుమ్మాలు తుడుచుకుని రెడీ అయిపోయి గుడికి బయలుదేరిపోతికి ఫోర్ ఫార్టీ అయ్యిందండి. ఫోర్ ఫార్టీ అయిపోతికి అప్పటికే ఆల్రెడీ గుళ్ళో అంతా కూడా చా ఆల్రెడీ సెకండ్ ట్రిప్ పూజ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ ట్రిప్ పూజ అప్పుడే దీపాలు వెలిగించేసుకుని వచ్చేయడం జరిగింది. సెకండ్ ట్రిప్ ఏమో ఇంకా మాదంటే ఇంకా అప్పుడు మేము వెళ్ళి గబగబా వెలిగించుకుని అన్నీ రెడీ చేసుకుని కూర్చున్నామండి. అస్సలు ఖాళీ లేదండి, ఎక్కడ గుళ్ళో ఎక్కడ ఖాళీ లేదండి. మా అనపర్తిలో ఇంకా ఏదో మూల ఏదో పూజ జరుగుతూనే ఉంటుందండి. ఏదో కుంకుమ పూజనో లేకపోతే ఏదో పూజ ఏదో సందర్భం, కార్తీక మాసం అనే కాదండి, కార్తీక మాసం అయితే ఇంకా స్పెషల్గా జరుగుతూ ఉంటాయి. కానీ మామూలుగా అయితే ఎక్కడ దిక్కున ఏదో పూజలు స్పెషల్ జరుగుతూనే ఉంటాయి. ఇంకా మేము ఏంటంటే ఇంకా అన్నీ స్టార్ట్ అయిపోతుందని చెప్పేసి అన్నీ సర్దుకుని ముగ్గు గట్ట పెట్టుకుని అన్నీ రెడీ చేసి కూర్చున్నాము. అండ్ ఏంటంటే అండి, మా అమ్మగారు చిన్నప్పుడు మా చిన్నప్పుడు ఎన్నో పూజలు చేసేవారు. శ్రావణ మాసం అని, కార్తీక మాసం అని అన్నీ చేసేవారు. అన్నీ ఇలాగే చేసుకునేవారు. కానీ నాకు పెద్ద తెలిసేది కాదు. ఏంటంటే ఏదో చేస్తుందిలే అని అనుకునేదాన్ని తప్ప నేను వెళ్ళి వెలిగించడం అన్నీ చేసి పెద్ద ఎప్పుడు నేను గ్రహి గ్రహించలేదు. ఎప్పుడైతే మ్యారేజ్ అయిందో, మ్యారేజ్ అయిన తర్వాత చేసుకోవడం చూసి అప్పుడు మా అమ్మ చెప్పేవారు అనమాట అండి. ఇంకా తర్వాత నుంచి నేను చేసుకోవడం జరిగింది. తర్వాత మా పెద్ద అబ్బాయి పుట్టినప్పుడు కొంచెం కుదిరేది కాదు ఎవరు చూసుకుని. అంటే నాది హైదరాబాదు, ఉండేదేమో ఇక్కడ అనపర్తి, ఇంకా అమ్మ వాళ్ళేమో దూరం, అప్పుడప్పుడు వచ్చినప్పుడు తప్ప పిల్ల శశి చిన్న శశితో కుదిరేది కాదు. తర్వాత టెన్ ఇయర్స్ అయింది. నైన్ ఇయర్స్కి గ్యాప్, బాబు మధ్యలో మిస్క్యారేజెస్ వల్ల చాలా ఇబ్బందులు పడ్డాను. తర్వాత నైన్ ఇయర్స్ గ్యాప్కి సుశాంత్ పుట్టాడు. ఆ మధ్యలో బాగానే చేసుకున్నాను. తర్వాత నైన్ ఇయర్స్ గ్యాప్ తర్వాత మా సుశాంత్ వల్ల అస్సలు కుదరలేదు, చాలా పేచీ పెట్టేసేవాడు. ఇంకా సర్లే అని చెప్పేసి అంతా ఇదైపోయిన తర్వాత ఇప్పుడు మా సుశాంత్ హ్యాపీగా కొంచెం ఎదిగిన తర్వాత వాడు స్కూల్కి వెళ్ళడం, ఎదిగిడి వాడికి వాడి పనులు వాడు చేసుకోవడం వచ్చింది. అది ఇప్పుడు ప్రశాంతంగా అన్ని పనులు నేను ప్రతి పండగ కూడా మంచిగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవడం అయ్యిందండి. ఇంకా అలా అన్నీ కూడా హ్యాపీ హ్యాపీగానే చేసుకుంటున్నాను. ఈ ఇయర్ అయితే ఇంకేది తెలియనిదేముంది, ఇంకేది నాకు ఇబ్బంది లేకుండా అడ్డు లేకుండానే నేను చేసుకున్నాను. ఇంక తర్వాత నేనంటే కార్తీక మాసంలోనే పుట్టానంటండి. కార్తీక మాసంలో శుక్రవారం, ఫస్ట్ శుక్రవారం ఎప్పుడో పుట్టానని చెప్పేసి మా అమ్మ వాళ్ళు చెప్తారనమాట. నాకు ఈ కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. ఇంకా తర్వాత ఈ దీపాలు గట్రా వెలిగించేసుకుని వదిలేసుకుని ఉన్నాం. ఇంకా ఫస్ట్ నేను మా బావ అన్నీ కానీ వీడియో ఎప్పుడైనా తీయడానికి ఆయన విసుక్కునేవారు, ఆయనకు వచ్చేది కూడా కాదు. అలాంటిది నేను యూట్యూబ్ ఛానల్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో ఆయనే స్టార్ట్ చేయమని అన్నాడు. తర్వాత నుంచి ప్రతీది కూడా వీడియో తీయడం, ఇది పోస్ట్ చేయి, అలా పెట్టు, ఇలా పెట్టు అని చెప్పేసి నన్ను చాలా బాగా చేశారండి ఎలాగైనా. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత మా మధ్యలో ఎన్నో మనస్పర్ధలు, ఎన్నో గొడవలు అయినాయి. కానీ తర్వాత అన్నీ కూడా మళ్ళీ మేము మళ్ళీ స్టార్టప్ అవ్వడం, మళ్ళీ అన్నీ ఎన్నో ఇబ్బందులు పడ్డాం. కానీ అన్నీ కూడా మర్చిపోలే, మళ్ళీ మామూలుగా ఇలా హ్యాపీగా ఉంటామని అనుకోలేదు. దేవుడి దయ వల్ల ఏదో పవర్ ఉన్నదండి. ఏదో మనం చేసిన వాళ్ళందరూ పుణ్యాత్ములు కాదు, చేయని వాళ్ళందరూ పాపాత్ములు కాదండి. ఏదో మన వెనకాల ఏదో శక్తి ఉంది, మన వెనకాల ఉండి ఎవరో కాపాడుతున్నారన్న ఒక నమ్మకం, ఒక భరోసా. అది నిజంగా ఏ మతము కాదు, ఏ ఏ ఇది కాదండి. ప్రతి మ ప్రతి మతం దగ్గర కూడా ఏదైనా నమ్మకం ఉండాలి మెయిన్, అది మాత్రం నిజం. నాకైతే ఇవన్నీ చేయడం చాలా తృప్తిగా అనిపిస్తుంది. నేనేదో నాకేదో వెనకాలండి ఎవరో చూస్తున్నారు, ఎవరో నన్ను కాపాడుతున్నారని నేను అనుకుంటాను నిజంగా. దానివల్ల మేము ఇలా ఉన్నామేమో, పుణ్యం చేయడం వల్ల, ఇలా ఇవన్నీ చేసుకోవడం వల్ల ఇలా ఉన్నామేమో అని అనుకుంటామండి నిజంగా. నేను ఇప్పుడు ఏంటంటే అండి, ఇక్కడ మా పక్కన ఇంకొకరు ఒక అబ్బాయి గట్రా వెలిగించుకుంటున్నారు కదా, మేము వెలిగించుకుంటున్నాం, పాపం వాళ్ళు కూడా మాతోనే వెలిగించుకున్నారు. తీరం మోసం ఏమైందంటే వాళ్ళు ఏదైతే వెలిగించారో అన్నీ మునిగిపోయినాయండి. పాపం ఒక పువ్వు ఒక అరటి డొప్పలో వేసి వెలిగిస్తే అది మునిగిపోయి, మూడు వందల అరవై ఐదు మళ్ళీ కాలువలో వదులుతాం కదా, అది అది వేస్తుంటే అది మునిగిపోయింది. చాలా బాధపడ్డారండి. కానీ ఒకటైతే కొంచెం బాగానే ఉందని చెప్పేసి మా బావ ఇంకొక అరటి డొప్ప తీసి అది మళ్ళీ వెలిగించి పంపించారండి కాలువలో. అది బాగానే వెళ్ళింది. కానీ వాళ్ళు చాలా బాధతో వెళ్ళారు. కానీ ఏదైనా అలాగా ఎవరైనా ఆశతో వెలిగిస్తారు కదా, ఎన్నో కోరికలతో వెలిగిస్తారు కదా, అలాంటివి మనం వెలిగిస్తే చాలా పుణ్యం అండి. మేమైతే కంపల్సరీ ఎక్కడ గుడికి వెళ్ళినా మేము వెలిగిస్తాము. అక్కడ మేము పంతులు గారు వినాయకుడు బియ్యం గట్రా స్వయంపాకం మళ్ళీ ఆయనకి ఇచ్చేసుకున్నాం. ఆయన చెప్తున్నాను వాటి ఏంటి వీడియో తీస్తున్నావు అంటే ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టానంటే, అవునా బాగా తీయి తీ, సబ్స్క్రైబర్స్ బాగా పెరుగుతారులే, నువ్వేం భయపడకు అని చెప్పేసి అని అన్నారు. ఇంకా తర్వాత అది అయిన తర్వాత ఇక్కడ శివాలయం దగ్గర అన్నీ కూడా ఉంటాయి. అదే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, అర్ధనారీశ్వరుడు ఉంటారండి, జమ్మి చెట్టు, బిల్లపత్రం, ఇవన్నీ చెట్లు ఉంటాయండి. శివుడు పార్వతి ఉంటారు, ధ్వజస్తంభం ఎన్నో ఉంటాయండి. ఇంకా లాస్ట్ రోజు అయితే ఇంకేది వదిలిపెట్టం, ఇంకా అన్నీ వరుసగా వెలిగించుకుంటా వస్తాం, ఇంకా ఎక్కడ వదిలిపెట్టబట. ఇంకా ఇంకా ఇదేంటంటే ఇంకా దీపదానం అనమాట అండి. దీపదానం మామూలుగా అయితే నేను ముందు ఇచ్చేసాను, నేను కార్తీక పౌర్ణమి రోజు అలా ఇచ్చేసాను. క కంద ఇవన్నీ ఇచ్చుకుంటాను అనమాట అండి స్వయం పాకం కింద. అవన్నీ అయిపోయినాయి. కానీ లాస్ట్ రోజు కదా అని చెప్పేసి ఇంకా ఇచ్చుకున్నామట అండి. ఆయన పంతులు గారు కూడా తీసుకున్నారు. ఆయన కూడా <laughs> ఆశీర్వదించారు మా యూట్యూబ్ ఛానల్ని. కానీ ఎప్పుడు గ్రో అవుతుందో ఏంటో అన్నది అంతా మీ చేతిలోనే ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మాత్రం చేయండి దయచేసి. ఏదో ట్రై చేస్తున్నాను, ఎంతవరకు వెళ్తాను అన్నది అంతా మీ చేతుల మీద ఆధారపడి ఉంది. ఆ శివుడి దయ వల్ల కొంచెం ఏదో నా ప్రయత్నాన్ని కొంచెం కొనసాగించి నాకు ఏమాత్రం భయ భయ భయం కానీ బాధ కానీ ఏది లేకుండా ముందుకు నన్ను నడిపించేలా మీరు ఆశీర్వదించ ఆశీర్వదించండి. లోకా సమస్త సుఖినో భవంతు. ఇది మాత్రం కంపల్సరీ నేను ఇదే అనుకుంటానండి. అందరూ బాగుంటేనే మనం కూడా బాగుంటాం నిజంగా. ఈ మాటలు అనడం కాదు కానండి, నేను ఎప్పుడు అదే అనుకుంటాను దేవుడి దండం పెట్టుకునేటప్పుడు. అండ్ మాకు వీరభద్రులు ఉన్నారండి. ఈ పూజలన్నీ ముగించుకుని వెళ్ళిన తర్వాత వీరభద్రుల దగ్గరికి వెళ్ళాము. కానీ అక్కడ వీడియో తీయడానికి నాకు అస్సలు తీబుద్ది ఏదని, ఎందుకంటే అక్కడ వీరభద్రులు ఆ రూమ్లోకి వెళ్ళబోతుకే నాకు అంత సైలెంట్గా అనిపించేస్తుంది. ఇంక వీడియో కాదు కదా, ఇంక నాకు ఏ ఆలోచన ఉండదు. ఇంకా అది ఎవరికి చూపించడం కూడా నాకు ఇష్టం లేదు, ఎందుకంటే అది ఒక పవర్ఫుల్ రూమ్ కింద అనిపిస్తుంది. అక్కడ వేరే గద్ది ఉంటుంది అన్నమాట, అక్కడ చేస్తారు వాళ్ళు. అక్కడ మేము వెళ్ళి దండం పెట్టుకుంటాం. ఎవరి సోమవారం కూడా మేము వెళ్ళి దండం పెట్టుకుంటాం. అండ్ ఇంకా వీడియో తీస్తుంటే మా వాడు అటు ఇటు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తానే ఉన్నాడు. కాఫీ తాగాం ఈరోజు, జావా స్కిప్. ఇంకా పంతులు గారికి వచ్చి మేము స్వయం పాకం ఇచ్చుకున్నామండి. తోటకూర, బెల్లం, నెయ్యి అన్నీ కలిపి, బియ్యం, చింతపండు, ఎండుమిరగాయలు అన్నీ కలిపి నూట ఒక్క రూపాయతో ఇదైతే ఇచ్చేసుకున్నాము స్వయం పాకం. ఆయన కూడా ఆశీర్వదించారు. ఆయన కొంచెం ఇంకా కంటెంట్ కూడా ఇచ్చారండి, భలే చెప్పారు ఆయన. అందరూ కూడా ట్రెండింగ్లోనే ఉన్నారండి. కానీ ఎంతవరకు ఇవన్నీ సక్సెస్ అవుతుందని చూద్దాం. ఏదైనా మీరు బ్లెస్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ సండే వ్లాగ్ మాత్రం నేను పెడతానండి. కొంచెం సండే వ్లాగ్ ఏంటంటే స్పెషల్గా అనుకుంటున్నాను. ప్లీజ్ ఎలాగైనా నన్ను సపోర్ట్ చేయండి. Please please please. Bye bye.